Repu somavaram, అందులోనూ +sankastahara chathurthi. somavaram +sankastahara chathurthi చాలా మంచి రోజు. ఈ రోజున కేవలం మీ pasupudabbalo ఇప్పుడు నేను చెప్పబోయేది వెయ్యండి chalu. ఇక మీకు సమస్యలు అనేవి ఉండవు. ఈ +sankastahara chathurthi అనేది అంటే ప్రతి నెలలో కూడా +sankastahara chathurthi వస్తుంది. ప్రతి నెలలో వచ్చే చతుర్థికి ఒక్కొక్క చతుర్థికి ఒక్కొక్క రకమైనటువంటి లాభాలు కలుగుతాయి. అలానే ఈ నెలలో వచ్చినటువంటి +sankastahara చతుర్థికి భూబలం ఎక్కువగా ఉంటుంది. భూములు కొనాలి అనుకునే వారికి, ఇండ్లు ఫ్లాట్లు కొనాలి అనుకునే వారికి, ధనం రావాలి అంటే ధనాకర్షణ జరగాలి అనుకునే వారికి, మీరు ఉద్యోగం వ్యాపారం చేస్తున్నట్టు అయితే అందులో ఎక్కువగా లాభాలు పొందాలి అనుకునే వారికి, లేదా వడ్డీ వ్యాపారులు ఉంటారు కదా, అలాంటి వారికి అప్పిచ్చిన తర్వాత వారికి అనుకున్న సమయానికి డబ్బు అందకపోవడం కొంత ఇబ్బంది పరుస్తూ ఉంటుంది. అలాంటి వారికి కూడా ఈ +sankastahara chathurthi అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ నెలలో వచ్చిన +sankastahara chathurthi రోజున గణేష్ని అలానే లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల మీకు ఏ సమస్య ఉందో ఆ సమస్య నుండి బయటపడతారు. ఇల్లు కొనుక్కోవాలి, ఫ్లాట్ తీసుకోవాలి, ఇంకా అనేక రకాలైనటువంటి కోరికలు ఉంటాయి కదా, అలాంటి కోరికలన్నింటినీ కూడా నెరవేర్చుకోవడానికి ఈ +sankastahara chathurthi అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ +sankastahara chathurthi రోజున గణపతి అష్టోత్తరాలను చదువుకోవాలి. ఒకవేళ మీకు చదవడం రాకపోతే విన్నా పర్వాలేదు. అది కూడా రాలేదు అంటే ఓం గం గణేశాయ అనే మంత్రాన్ని 11 సార్లు జపించాలి. అంతేకాకుండా శ్రీ మహాలక్ష్మిని కూడా రేపు +sankastahara chathurthi కారణంగా అమ్మవారి యొక్క అష్టోత్తరాలను చదవడం వల్ల కూడా ధనం అనేది మీకు ఆకర్షింపబడుతుంది. ధనవర్షం కురుస్తుంది. సిరి సంపదలతో మీరు ఆనందంగా జీవించగలుగుతారు. ఇక పసుపు అనేది ఎంత శుభప్రదమో మనకి కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. పసుపు లేనిది ఏ కూర వండరు, ఏ పూజ చెయ్యరు, ఏ వ్రతం కూడా ఆచరించరు, ఏ నోము కూడా నోచుకోరు. పసుపు అనేది భారతదేశంలో ప్రతి ఒక్క చోటు ఖచ్చితంగా ఉంటుంది. పసుపు లేని ఇల్లు ఉండనే ఉండదు అని చెప్పుకోవచ్చు. అంతటి అద్భుత శక్తిని కలిగి ఉన్న ఈ పసుపుని +sankastahara chathurthi రోజు ఇంకొంత శక్తిగా మార్చడానికి, ఇంకొంత శుభదాయకంగా మార్చడానికి pasupudabbalo ఇప్పుడు నేను చెప్పబోయేది వెయ్యండి. పసుపు వల్ల మనము ఎంత లాభాలు పొందుతామో అందరికీ తెలిసిందే. పసుపు ఆధ్యాత్మిక పరంగాను, ఆయుర్వేద పరంగాను, శాస్త్రపరంగా, సైన్స్ పరంగా ఎంతో మేలు చేస్తుంది. ఆరోగ్యపరంగా ఆర్థిక ఇబ్బందులను తొలగించడానికి ఎన్నో రకాలుగా మేలును చేస్తుంది ఈ పసుపు.
అంత శక్తి కలిగి ఉన్న ఈ పసుపుని ఇప్పుడు నేను చెప్పబోయేది వేసి 1000 రెట్ల శక్తిని పసుపుకి పెంచుదాం. పసుపు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఓన్లీ లక్ష్మీదేవతకే కాకుండా సకల దేవతలకి కూడా పసుపు అంటే చాలా ఇష్టం. మనం ఎక్కువగా ఏ దేవి దేవతలను చూసినా కూడా ఎక్కువ పసుపు రంగు వస్త్రాలను మాత్రమే వేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ రంగు అంత పవిత్రమైనది, అంత శుభదాయకమైనది. ఆ పసుపు అనేది అత్యంత శక్తులు కలిగినది. పసుపు అందాన్ని కూడా ఎంతో పెంచుతుంది. ఈ pasupudabbalo ఇవి వేయడం వల్ల పసుపులో laxmidevi కొలువై ఉంటుంది. ఇక పసుపులో ఏవి వేస్తే మన సమస్యలు తీరిపోతాయి. మనం ఏది కొనుక్కోవాలి అనుకుంటున్నామో అంటే ఇల్లు, భూమి, జాగా, బండి లేదా రావాల్సిన ధనం ఇవన్నీ కూడా రావాలి అని అనుకుంటున్నాము. అలాంటి వారు ఖచ్చితంగా రేపు సంకష్టహర చతుర్థి రోజు ఉదయం 6లోపు కానీ 6లోపు పూజను పూర్తి చేసుకున్న తర్వాత మాత్రమే ఇవి మీ పసుపు డబ్బాలో వెయ్యండి. పూజ పూర్తవకముందే వేస్తే అంతగా ఉపయోగం ఉండదు. అందుకే సంకష్టహర చతుర్థి రోజు ముందుగా విఘ్నేశ్వరుణ్ణి అంటే మన అన్ని పనులు విఘ్నాలను ఆటంకాలను తొలగించే అద్భుతమైన ఏకదంతుడు, విఘ్నేశ్వరుడు, గణేశుడు ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటాము. ఏ పేరుతో పిలిచినా ఆ గణపతి ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదిస్తారు. భక్తి శ్రద్ధలతో నమ్మకంగా ఎవరైతే పూజిస్తారో వారి కోరికలను ఖచ్చితంగా తీరుస్తారు. వారి పనుల్లో ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా వారి పనులు పూర్తయ్యేలాగా దీవిస్తారు. అయితే ఖచ్చితంగా రేపు మీ ఇంట్లో పసుపు గణపతిని తయారు చేయండి. పసుపు గణపతిని తయారు చేసి తమలపాకులో పసుపు గణపతిని పెట్టి అక్షంతలు వేసి అలానే గరిక గన్నేరు పూలను మాలగా వెయ్యండి. ఇక పసుపు డబ్బాలో ఒక 2 ఇలాచీలను వెయ్యండి. ఆ 2 ఇలాచీలను పూజలో ఉపయోగించండి. అంటే మనం పూజ చేస్తాము కదా, మనం చెప్పాము కదా పసుపు గణపతిని తయారు చేసి తమలపాకులో పెట్టి అక్షంతలు వేసి దీపం ధూపం నైవేద్యాన్ని సమర్పించాలి అని. దీపం ధూపం నైవేద్యాన్ని సమర్పించేటప్పుడు నైవేద్యంలో మనకు గణపతికి ఇష్టమైనది ముఖ్యంగా ఉండ్రాళ్ళు, అలానే కుడుములు, ఇవంటే గణపతికి చాలా ఇష్టం. లడ్డూలైనా సరే సమర్పించవచ్చు. తరువాత పూజను పూర్తి చేసుకుని లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించి మనం చేసే పూజ అంటే సంకష్టహర చతుర్థి సోమవారంతో కలిసి రావడంతో పరమశివుని కూడా భక్తి శ్రద్ధలతో పూజించి 2 యాలకులను పసుపు గణపతి దగ్గర పెట్టండి. మళ్ళీ పూజకు ఉపయోగించిన ఆ యాలకులను తీసుకుని వచ్చి మీ పసుపు డబ్బాలో వెయ్యండి. ఇలా వేయడం వల్ల పసుపులో laxmidevi కొలువై ఉంటుంది. అయితే ఆ పసుపు డబ్బా మనం వంటకు వాడుకునేది అయినా పర్లేదు, కానీ పూజకు వాడే పసుపులో వేస్తే ఇంకా శుభదాయకం, చాలా శ్రేయస్సు, మీకు సంపద అనేది విపరీతంగా పెరుగుతుంది. అంటే మనం గడప పైన పసుపు రాస్తూ ఉంటాం కదా, అలాంటి పసుపులో కానీ లేదా మన పూజ గదిలో పసుపు వాడుతూ ఉంటాం కదా, ఆ పసుపులో కానీ 2 యాలకులను ఉంచండి. అది కూడా పూజకు వాడిన యాలకులను ఉంచండి. అలా చేయడం వల్ల మీ సంపద విపరీతంగా పెరిగిపోతుంది. అమాంతం మీ సంపద అంతకంత పెరిగి మీరు ఐశ్వర్యవంతులు అవుతారు. తప్పకుండా యాలకులు అంటే laxmidevi కి చాలా ఇష్టం. యాలకులు సుగంధ ద్రవ్యాలు. యాలకుల్లో వచ్చే మంచి సువాసన అంటే లక్ష్మీదేవతకి చాలా ఇష్టం. వీలైతే రేపు లక్ష్మీ పూజలో అంటే లక్ష్మీదేవిని కూడా పూజిస్తాము కదా, ఆ సమయంలో యాలకులను మాలలాగా చేసి laxmidevi విగ్రహానికి ఆ యాలకుల మాలను వెయ్యండి. ఇక మీరు ఊహించలేని అద్భుతమైన ధన ఫలితాన్ని చూస్తారు. ఆ ఫలితంతో ఐశ్వర్యవంతులు అయిపోతారు. ఖచ్చితంగా అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.